Hi friends, welcome back to my channel. అదేంటి అక్క విజయవాడకు వచ్చేసింది కదా, మళ్ళీ ఊర్లో వ్లాగ్ వస్తుంది ఏంటి, మళ్ళీ వెళ్ళిందా అని చెప్పేసి అనుకుంటున్నారేమో. లేదండి, నిన్న ఒక కామెంట్స్ అయితే కొన్ని వచ్చాయి, ఒకటి కాదు చాలా వచ్చాయి. అక్క ఏంటి మీ నాన్నకి ఇష్టమైన చపాతీలు, నాటుకోడి, ఇంకా పలానా పలానా వండానని చెప్పావు, కానీ మాకు వీడియోలో ఎక్కడా కనిపించలేదు, ఒక సేమియానే పులిహోరనే కదక్క నువ్వు వండి పెట్టింది అని ఒక అమ్మాయి కామెంట్ పెట్టగానే దగ్గర దగ్గర 58 లైక్స్ వచ్చాయన్నమాట. దానికి నాకు అనిపించింది, అరే నేను చేసిన రెసిపీస్ అన్నీ నేను చూపించలేదు కదా, అందుకని మీకు ఈ డౌట్ వచ్చి ఉంటుంది. నేనేంటంటే ఇంకా ఇంటి దగ్గర నుంచి వెళ్ళి విజయవాడకు కూడా వచ్చాను, ఇంకా అక్కడ వ్లాగ్స్ పోస్ట్ చేస్తూ ఉంటే మీకు ఇంకా లేట్ అయిపోతుంది అన్న ఉద్దేశంతో సరేలే ఇంకేసారి వెళ్ళినప్పుడు వండి నేను పెడదాంలే, ఇంక ఈ వ్లాగ్ ఇలా అయిపోయిందిలే అని చెప్పేసి వదిలేసాను అనమాట. ఈ వ్లాగ్ పోస్ట్ చేయలేదు. కానీ అలా అడిగేసరికి అరే నేను చేయకుండానే చేసినా అని చెప్పినట్టుగా ఉందేమో వీళ్ళకి, లేదు లేదు నేను చేసింది ఖచ్చితంగా చూపించాలి అన్న ఉద్దేశంతో మళ్ళీ ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఈ వ్లాగ్లో నేను మా నాన్న కోసం నా చేతులతో స్వయంగా వండిపెట్టిన నాటుకోడి కూర అండ్ చపాతీలు అయితే ఈ వ్లాగ్లో మీకు చూపిస్తాను. మా బాప పొలం నుంచి రాగానే చూసారా, లక్కీ పాపకి పాలైతే తాపిస్తున్నాడు. చెప్పాను కదండి, మా నాన్న ఎక్కువ టైం పిల్లలతోనే స్పెండ్ చేస్తున్నారు అండ్ పిల్లలు కూడా మా నాన్నకి అంతే కనెక్ట్ అయ్యారు. మా నాన్న కోసం ఎదురు చూస్తూ ఉంటారనమాట. కట్టెల మోపు ఎత్తుకొని ఇంకా ఇంట్లోకి కూడా రాలేదు, వీళ్ళు ఎదురు వెళ్ళి మరీ తీసుకొని వస్తున్నారు మా బాబుని. సో అంత కనెక్ట్ అయ్యారు, అందుకే అంత బాధ అనమాట వచ్చే రోజు. ఇంకా మా అమ్మ నాన్న పిల్లలతో అలా కోళ్ళను చూపిస్తూ పాలు తాపిచ్చేసి ఉన్న తర్వాత సాయంత్రంకి నేనైతే చపాతీ పిండి కలుపుతున్నాను. ఎందుకంటే మా బాపు నాటుకోడి కోస్తా అన్నాడు కాబట్టి పిల్లలిద్దరికైతే ఫ్రెష్గా స్నానాలు అయితే చేయించాను. కొంచెం అలిపిరి వస్తుందండి. ఇంకా పిల్లలిద్దరికీ స్నానం చేయించిన తర్వాత వాళ్ళకైతే రెడీ చేసి ఉంచాను. నేను చపాతీ పిండి కలుపుతున్నాను. పిండి కోసం ఇద్దరు కొట్లాడుతున్నారనమాట, నాకంటే నాకని. ప్రిన్స్ అమ్మ నాకు కొంచెం తక్కువ ఇచ్చావు ఎక్కువ ఇవ్వమని చెప్పేసి అడుగుతుంది. అమ్మ ఆడుకొని పడేస్తే దానికి ఎక్కువ ఎందుకు అని చెప్పేసి గట్టిగా అనగానే వెళ్ళిపోయింది. లక్కీ గాడేమో ఆ పిండి తీసుకొని తింటా ఉంటాడనమాట. మా పాప ఏమో ఇంకా కోని కోయలేదు, వేడి నీళ్ళు పెట్టాడు, కోని కొయ్యాలన్నమాట. సో హలాల్ వేరే వాళ్ళ దగ్గర చేయించేసి మిగిలిన మొత్తం కోయడం కానివ్వండి, స్కిన్ తీయడం, అంతా మా బాపే చేస్తాడనమాట. ముక్కలు కొట్టడం వరకు మొత్తం మా బాపే చూసుకుంటాడు. కోడిని మామూలుగా కోస్తాడు కానీ హలాల్ చేయకపోతే నాగి తినరు కాబట్టి హలాల్ కోసం వేరే ముస్లిం అతని దగ్గర చేయించుకొని వస్తారనమాట. అందరికీ రాదు అది. సో ఎవరైతే చేస్తారో వాళ్ళ దగ్గర చేయించుకొని వస్తాడు మా బాపు. సో ఇంకా మా బాపు అయితే కోడి కోసం నీళ్ళు పెట్టాడు పొయ్యి మీద. తర్వాత పాలైతే పిండుతున్నాడు అనమాట. పాలు పిండడం కంప్లీట్ అవగానే కోడిని కోస్తాడు. ఈలోపు నేనైతే చపాతీ పిండి కలిపి పక్కన పెట్టాను అనమాట. లక్కీ గాడేమో మొత్తం ఆ చపాతీ పిండి సోప్ పెట్టాం. సోప్ పెట్టబెట్టి అక్కడ గుమ్మంలో పెడితే దానికి రుద్దేసి మొహానికి, సోపు మొహానికి రుద్దుకోవచ్చు అని తెలుసు కదా, అలా ఆ పిండికంతా రుద్దేసి మొహానికి రుద్దుకున్నాడు అనమాట. మా అమ్మ మగ్గులో వాటర్ తీసుకొచ్చి మొత్తం అయితే ఫేస్ హ్యాండ్స్ అయితే మొత్తం క్లీన్ చేస్తుందనమాట. ఇప్పుడే స్నానాలు చేపిస్తే ఏందమ్మా ఈ పిల్లలు అని చెప్పి అరుస్తూ మొత్తం అయితే క్లీన్ చేసింది. ఇంక ఈ లోపు మా బాబు పాలు పిండేసి ఏ పుంజునైతే కోయాలో ఆ పుంజు అయితే కోస్తున్నాడు అనమాట. కోయడానికి తీశాడు. ఇంకా నాటుకోడి కూర కదా, అందులో కావాల్సిన వెజిటేబుల్స్ అంటే ఉల్లిపాయ కానివ్వండి, కొత్తిమీర అలాంటివి ఉంటే నాగి అయితే కట్ చేసి ఇస్తున్నారు. కొంచెం ఆయన చిన్నగా కట్ చేస్తారు. సో అందుకని కూరలోకి ఆయన కట్ చేస్తా అన్నారు. మోస్ట్లీ నాకు కూరగాయలు ఆయన హెల్ప్ చేస్తారు కదా కట్ చేసే వీధిలో, సో అలాగే ఆయన అయితే కట్ చేసి ఇస్తున్నారనమాట. ఇంక ఇక్కడికి కూడా లక్కీ గాడు వెళ్ళేసి ఫుల్ డిస్టర్బ్ చేస్తున్నారు. ఏదన్నా ఉంటే చాలండి ఆ ఆ అని చెప్పేసి నోరు తెరిస్తే వెళ్ళిపోతుంది. అది తినేది ఇప్పుడు నాకు వచ్చిద్దని ఫుల్ డ్యాన్సులు వేస్తుంది అనమాట. వద్దు మా తినొద్దు మా, ఇది కదిలిచ్చక మా, వీడియో తీస్తుంది. ఇది ప్రిన్స్ అమ్మ తీస్తుంది వీడియో. నేనేమో చపాతీ పిండి కలిపాను కదా, అది నానబెట్టేసి బియ్యం అవి కడుగుతున్నాను అనమాట. సో ఇంకా ప్రిన్స్ అయితే తీస్తుంది ఈ వీడియో. అండ్ ఈ వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయనట్లయితే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. మీరు నన్ను నమ్ముతున్నారు అని చెప్పి నేను ఉన్నది ఉన్నట్టుగానే షేర్ చేసుకుంటున్నాను. ఎవరన్నా కొంచెం తప్పుగా అర్థం చేసుకుంటున్నా నేను తట్టుకోలేకపోతున్నాను అనమాట. అందుకే ఉన్నది ఉన్నట్టుగా అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో పోస్ట్ చేయలేదు కాబట్టి మీరు అలా అన్నారు. సో మీరు అనడంలో తప్పేం లేదు. కాకపోతే నేనే ఇక్కడికి వచ్చేసాను కదా, మళ్ళీ అక్కడ వ్లాగ్స్ ఎందుకు అన్న ఉద్దేశంతో ఒక 2 వ్లాగ్స్ 3 వ్లాగ్స్ వరకు అయితే పోస్ట్ చేయలేదన్నమాట. అవి కూడా మోస్ట్లీ మా నాన్నకి ఇష్టమైనవి కుక్ చేసినవి అనమాట. కానీ చెప్పాను కానీ వీడియో పోస్ట్ చేయలేదు అని అంటే చేయకుండానే చెప్పినట్లు ఉంటుంది కాబట్టి నేను జెన్యూను మీకు ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నానని నన్ను నేను ప్రూవ్ చేసుకోవడం కోసం ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఎవ్వరికి ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నా వ్లాగ్స్ నావే, నాకు నచ్చినట్టు నేను పోస్ట్ చేస్తా, ఇష్టం ఉంటే చూడండి లేకపోతే లేదు అనుకునే రకం కాదు. సో ఏదైతే మీ దగ్గర చెప్పుకుంటూ వస్తున్నానో అది ఉన్నది ఉన్నట్టుగానే చూపించడం నా బాధ్యత. అండ్ నేను అలాగే అంటే ట్రూగా ఉండాలి అని అనుకుంటున్నాను. అందుకని సో చూపిద్దామని చెప్పేసి ఇంకా ఇక్కడికి వచ్చినా కూడా అక్కడ వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. చాలామంది మీ పుట్టింటికి వెళ్ళాక మీ అమ్మ నాన్నకి ఇష్టమైనవి ఎంతమంది వండుతారు అన్న దానికి కూడా చాలామంది కామెంట్ చేస్తారు. నేను చేస్తానక్క, నేను వండి పెడతాను అలా అని. సో చాలామంది కూడా మా నాన్నని చూసి వాళ్ళ నాన్న మా నాన్న కూడా ఇలాగే ఉంటారు అక్క, మా నాన్న కూడా ఇంత ఇలాగే సైలెంట్గా ఉంటారు, అంత ఎక్స్ప్రెసివ్ కాదు అని చెప్పేసి చాలామంది కామెంట్ చేశారు. చాలామంది మా నాన్నకు కూడా కనెక్ట్ అయ్యారనమాట. Thank you so much అండి. కొంతమందికి లేరు, తల్లిదండ్రులు లేని వాళ్ళు ఉన్నారు, తండ్రులు కూడా లేని వాళ్ళు ఉన్నారనమాట. సో మా నాన్న నాతోని ఉంటున్నది, నా పిల్లల్ని చూసుకుంటున్న బాండింగ్ చూసి కూడా చాలామంది ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారనమాట. చాలా లక్కీ అని చెప్తున్నారు. నిజంగానే తండ్రి లేకపోతే ఇది చెప్పలేమన్నమాట, అసలు అది తీరలేనిది, తీర్చలేనిది అనమాట. సో మా నాన్నని మీ నాన్న అంటే మీ నాన్నని మా నాన్నలో చూసుకున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. నేను మీ సిస్టర్ లాంటిదాన్నే. మా నాన్నని మీరు మీ నాన్న మా నాన్నలో మీ నాన్న అయితే చూసుకోండి. సో ఇదైతే ఒక విషయం చెప్పగలను. ఇంకా నిన్న పదే పదే మా అమ్మ పంపించిన నిమ్మకాయలు, మా అమ్మ దగ్గర తెచ్చిన నిమ్మకాయలు అంటే షబానాకి కోపం వచ్చినట్టుంది. ఎప్పుడు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యే షబానా కూడా అయితే ఏందమ్మా ఇప్పుడు మీ అమ్మ దగ్గర తెచ్చావని అన్నిసార్లు చెప్పాలా అని చెప్పేసి పెట్టింది. మేబీ కొంతమందికి చెప్పిందే చెప్పినా విన్నదే విన్నా కూడా ఇరిటేషన్ వస్తుంది, అందుకే తనకు అలా అనిపించిందేమో అని చెప్పేసి ఇంకా నేను కూడా లైట్ తీసుకున్నాను. సో ఇంకా నేనైతే చపాతీ పిండి కలిపేసాను కదా, తర్వాత బియ్యం కూడా కడిగేసాను. మా అమ్మ ఎసరు పెట్టేసింది అనమాట. నాకు ఆ బియ్యం ఎసరు తెలియదు కదా, అందుకని ఇంకా నేను చపాతీ పిండి మొత్తం కలిపి ముద్దగా పెట్టాను, అవన్నీ తాల్చాను అనమాట. మ్యాగీ అయితే కాల్చిస్తున్నారు. ఇంకా ఒక పక్కకైతే చికెన్కి బాండి పెట్టేసుకున్నాను. చికెన్ ఒకప్పుడు నేను చికెన్ చేసినా లేదంటే ఏదైనా వంట చేసినా కూడా మా బాపు మస్తు పేర్లు పెట్టేటోడు నా వంటకి. నా డిగ్రీలో కానీ నా పెళ్ళైన కొత్తలో కానీ ఏం కూర ఇది, రుచి పశలేని కూర, అబే వద్దు చేసి వద్దు అనేటోడు. అట్లాంటిది మా బాప అడిగి మరీ నా చేత కూరలు వంటలు చేయించుకొని తింటుంటే భలే హ్యాపీగా ఉందండి నిజంగా. మా బాబుకి కారం తక్కువ వేసేదాన్ని, ఉప్పన్న సప్పగుండేది, లేకపోతే నీళ్ళు నీళ్ళు కనపడేది, అస్సలు నచ్చేది కాదు. సో అట్లా మా బాపు ఉన్నది ఉన్నట్టు మొహం మీద చెప్పేటోడు, వద్దు బుజ్జి ఇట్లా ఉండొద్దు, ఇది నచ్చలేదు, వద్దులేను వండకలే అమ్మ వండిద్దిలే అట్లా చెప్పేటోడు. ఇప్పుడు నేను వండే వంటలు మా బాపుకు నచ్చి ఆ బుజ్జి చేస్తుందిలే బుజ్జిని చేయమాను అని చెప్పేసి ఇది దాకా వచ్చానమాట. పర్లేదు, నా వంట వద్దు అన్న దగ్గర నుంచే నా వంట కావాలి అన్న దాకా తెచ్చుకున్నాను, నేను గ్రేటు. మీ నాన్న అలా చెప్పేవాడా, ఎలా వండినా నా బంగారు తల్లి వండిందిలే తింటాను అని చెప్పేవాళ్ళ? మా నాన్న అట్లా మెచ్చుకోలేదు, ఏది వండితే అది తినకుండా పేరు పెట్టడానికి కాదు, అంటే సరిగ్గా వండకుంటే చెప్తే ఇంకోసారి వండే దాంట్లో ఆ మిస్టేక్స్ చూసుకొని వండుకుంటావు అన్న ఉద్దేశంతో మా నాన్న చెప్పుంటాడు. మీరు చేసిన వంటకి మీ నాన్న వాళ్ళు ఎలా రెస్పాండ్ అయ్యారు, మీ నాన్నకి చేసి పెట్టినప్పుడు ఫస్ట్ ఫస్ట్ చేసి పెట్టినప్పుడు ఎలా రెస్పాండ్ అయ్యే వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకన్నా మా చెల్లి సూపర్గా చేసిద్దండి వంటలు. మా అమ్మ నాన్న పొలంకి వెళ్ళొచ్చిన సాయంత్రం ఉంటుంది కదా, అప్పుడు కూడా మా చెల్లి సర్వపిండి అంటే మీరేమంటారు, గిన్నెకి సర్వపిండి పెడతారండి, దాన్ని ఏమంటారు, తపాల చెక్కలు అంటారు. తపాల చెక్కలు, సర్వపిండి, ఇంకా గిన్నెప్ప ఇలాంటివి చాలా అంటారు. సో అలాంటివి పెట్టడం, అట్లా వేయడం ఇలాంటివి చాలా చేసి పెట్టేది మా చెల్లి. మా చెల్లికి చాలా వంటలు వచ్చు. మా చెల్లితో పోలిస్తే నాకు చాలా తక్కువ వంటలు అప్పట్లో, ఇప్పుడు కాదు, ఇప్పుడు చాలా వరకు ఇంప్రూవ్ అయ్యాను, చాలా వంటలు వచ్చు ఇప్పుడు. నా డిగ్రీ టైంలో పెళ్ళైన కొత్తలో వరకు ఫస్ట్ ఇయర్ వరకు అంత బాగా వచ్చేవి కాదు వంటలు అనమాట. కానీ మా చెల్లి బాగా చేసేది. ఎప్పట్లో 2010 2009 ఆ టైంలోనే మా చెల్లి సూపర్గా చేసేదన్నమాట వంటలు. సో మా బాప ఎప్పుడు అనేటోడు, చెల్లె మంచిగా చేస్తుంది నీకు రాదు అని చెప్పేసి మొహం మీదే చెప్పేటోడు అనమాట. అట్లాంటిది మా బాప మంచిగా వండుతాను బుజ్జి, ఇంకా ఇది వండు అది వండు అని చెప్పేదాకా తెచ్చుకున్నాను అనమాట. మొత్తానికైతే నాటుకోడి కూర ఈరోజు నేను వండి మా బాపకి తినిపిస్తున్నాను. అంటే ఎందుకు ఇది ఇంత స్పెషల్గా చెప్పుకుంటున్నానంటే, నాటుకోడి కూర అందరికీ సెట్ అవ్వదు, కొంచెం కారం ఎక్కువ వేయాలి, అందులో కొంచెం లేటుగా ఉడికిద్ది, అవన్నీ చూసుకొని మంచిగా అన్నీ మోతాదులో వేసుకొని వండుకోవాలన్నమాట. అందుకనే కానీ నేను ఇంతకుముందు కూడా ఒక 4-5 సార్లు వండున్నాను, అందుకే నేనే వండుతున్నాను అనమాట. మా నాన్నకు నచ్చేలాగా ఎక్కువ కారం వేసి, కొంచెం చపాతి కదా షేర్వా కూడా ఎక్కువ ఉండేలాగా చూసి వండుతున్నాను అనమాట. ఒక పక్క బియ్యం కూడా కడిగి పెట్టేశాను. ఇంకా నిన్న ఛాలెంజ్ వీడియో అని చెప్పేసి చేశాను కదా, సో ఆ వీడియోకి చాలామంది రెస్పాండ్ అయ్యి మంచి మంచి ఛాలెంజెస్ కూడా ఇచ్చారనమాట. వన్ డే మొత్తం కిందికి రాకుండా పైన మాకు ఉన్న వాటితోనే, అంటే లేదంటే ఏమన్నా అవసరం ఉన్నా కూడా అన్ని వస్తువులు కూడా తీసుకొని వెళ్ళి ఇవాళ మార్నింగ్ స్టార్ట్ చేస్తే రేపు మార్నింగ్ వరకు అక్కడే ఉండాలి, కిందికి రావద్దు, ఏ వస్తువులు వాడుకోవద్దన్న అది ఏదో ఒక ఛాలెంజ్ ఇచ్చారు. నాకు అదొకటి బాగా నచ్చింది. ఫుడ్ ఛాలెంజ్ కూడా ఇచ్చారనమాట. ఇంకొకటి 100 రూపీస్ ఛాలెంజ్ అనమాట. ఈ 3 ఎక్కువగా వచ్చాయి. Food challenge, one day in పూరింట్లో, ఇది ఏంటి 100 రూపీస్తో ఒక రోజంతా ఉండడం. సో మాకైతే ఈ మూడు బాగా నచ్చినాయి. సో త్వరలో అవి కూడా స్టార్ట్ చేస్తాను. ఫుడ్ ఛాలెంజ్ చేస్తాను మేబీ ఫస్ట్, తర్వాత పూరింట్లో చేస్తాను, తర్వాత 100 రూపీస్తో వన్ డే ఫుడ్ అని చెప్పేసి చేస్తాను అనమాట. So definitely thank you so much అండి అడగగానే సజెస్ట్ చేసినందుకు. అండ్ ఈ వీడియోని ఇంకా లైక్ చేయకుంటే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. మీకు తోచిన కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. కామెంట్స్కి నేను చాలా రిప్లైస్ ఇచ్చుకుంటానే వస్తున్నాను, కాకపోతే ఒకరోజు లేటు. మొన్నటి వీడియోస్కి ఇవాళ ఇచ్చాను, నిన్నటి వీడియోస్కి రేపిస్తాను. అట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు వీడియోస్ మొత్తానికి రిప్లైస్ ఇస్తూ వస్తున్నాను. ఎందుకంటే అన్నీ కవర్ అవుతాయి అన్న ఉద్దేశంతో అందరికీ రెస్పాండ్ అయినట్లుగా ఉంటుందని చెప్పేసి కొంచెం ఒకరోజు లేటుగా రిప్లైస్ అయితే ఇస్తున్నాను అనమాట. మా అమ్మని అడుగుతున్నాను, కారం మీరు ఎంత వేసుకుంటారో చెప్పంటే, వద్దు మరే మళ్ళా నాగు తిన్నాడు కదా, మీకు నచ్చినట్టుగానే వేసుకో అని మా అమ్మ అంది. లేదు లేదు ఆయన తింటారులే చెప్పని చెప్పి మా అమ్మ ఎంత కారం అయితే వేస్తుందో అంత కారం అయితే వేసిన అనమాట. ఎందుకంటే ఫస్ట్ మా బాబుకు నచ్చాలి. సో నాగిది ఏముంది, కొంచెం నెయ్యి వేసినా లేకపోతే కొంచెం పలుచగా కలుపుకొని తిన్నా కూడా అయిపోయింది, కానీ మా బాబుకి సాటిస్ఫాక్షన్ ఉండదు కదా, అందుకనే సో మా బాబుకి నచ్చినట్టుగా వండుతున్నాను కాబట్టి అలా తీసాను. ఇంకొకటి one day with my dad అని చెప్పేసి తీసాను. అంత పాష్ అంత ఇంగ్లీష్ అంత అవసరం లేదు, ఒకరోజు మా నాన్నతో అని ఇంతకుముందు కూడా తీసాను. మళ్ళీ ఈసారి కూడా ఒక వ్లాగ్ అయితే తీసాను అనమాట. అంటే పొద్దున్నే లేసి మా బాబు ఏం పని చేస్తాడు, ఎక్కడికి వెళ్తాడు, ఎలా వస్తాడు, ఇంకేమేం పనులు చేస్తాడు, ఎలా ఉంటాడు అనేది మొత్తం తీసాను. ఆ వీడియో కూడా పోస్ట్ చేయాలి, కానీ చిన్న చిన్న బిట్లన్నీ డైలీ వ్లాగ్స్ ఏవైతే పోస్ట్ చేసుకుంటూ వస్తున్నానో వాటన్నిటిలో యాడ్ చేసుకుంటూ వచ్చాను. మళ్ళీ సపరేట్గా అయ్యే ముక్కలు యాడ్ చేసి చూపించాలంటే వద్దులే అనిపించింది. ఒకవేళ అలా పోస్ట్ చేయమంటే మాత్రం డెఫినెట్లీ పోస్ట్ చేస్తాను. మా నాన్న డైలీ చేసేవే, అంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునే వరకు రెగ్యులర్గా చేసే పని ఏంటనేది ఆ వీడియోలో చూపిస్తాను. కాకపోతే తక్కువ మినిట్స్ వచ్చింది, పర్లేదక్క పోస్ట్ చేయంటే మాత్రం డెఫినెట్లీ పోస్ట్ చేస్తాను. అండ్ ముందుగా అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే అండి. ఈరోజు ప్రిన్స్ అమ్మకైతే సెలవు అనమాట. ఇంకా ఇది ఈ వ్లాగ్ విషయానికి వస్తే ఎసరైతే ఎక్కువ పోసాను, ఎందుకంటే చపాతీలు కూడా ముంచుకొని తినడానికి ఉంటుంది అండ్ అన్నంలో కూడా షేర్ ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి అయితే వాటర్ వేసాను. అవి బాగా మసలాలి, నేను అనుకున్నంత దగ్గర పడేంత వరకు ఉంచి అయితే మూత పెట్టేసి కుక్ అవనిస్తున్నాను అనమాట. మస్తు స్మెల్ వస్తుంది, ఘాటు సరిపోయిందా లేదా అని స్మెల్ అయితే చూస్తున్నాను అనమాట. తర్వాత ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసి స్టవ్ అయితే ఆఫ్ చేశాను అనమాట. మా బాబుకి సూపర్గా నచ్చింది, మంచిగా ఉందని చెప్పేసి చెప్పిండు అనమాట. ఇంకా అంతకు మించి ఏం కావాలి చెప్పండి, మనం వండిన వంట ఎలా ఉన్నా బాగుంది అన్న చిన్న కాంప్లిమెంట్ ఇస్తే ఇదే వేరనమాట. కొంచెం ఉప్పు తగ్గిందని చెప్పేసి మా ఆయన స్మెల్ చూసి చెప్పారు, సరే అని కొంచెం ఉప్పు అయితే వేసాను.
ఫైనల్.
ఫైనల్గా కూర దించే ముందు ఒక్కసారి రాయ ముక్క ఉడికిందో లేదో చూడు అని చెప్పేసి నాగినైతే పిలిచాను. ఇందులో మెత్తటి ముక్క ఎక్కడుంది, అది ఉడికిందనేది తెలిస్తేనే ఇంకో ముక్క చూపించడానికి ఉంటుంది. అంటే మోస్ట్లీ బొయ్యికలో ఉంటాయి, మెత్తటి మాంసం ఉండదు కదా. సో ఆ మెత్తటి ముక్క చూసి ఆయనకి ఇస్తే ఆయన అయితే చూసి ముక్క బాగా ఉడికింది ఇంకా కట్టేయచ్చు అని చెప్తే ఇంకా అప్పుడు కొత్తిమీర యాడ్ చేసి అయితే పొయ్యి అయితే కట్టేశాను. అన్నం కూడా అయిపోయింది. సో కూర అన్నం రెడీ అయింది. తెలుసు కదా మీకు అందరికీ చెప్పాను కదా, ఇంట్లో నీసు కూరలు వండినా కొంచెం డిఫరెంట్ వంటలు చేసినా లేదంటే ఏమన్నా పప్పాలు అలాంటివి చేసినా టిఫిన్లు చేసినా మా చెల్లికి పెట్టుకుంటామని. సో అందుకనే ఫస్ట్ మా చెల్లికి నిండుగుండా అన్నం కూర అయితే తీస్తున్నాం అనమాట. మా చెల్లికి పెట్టేసి తర్వాత ఇంకా మేము కూడా తినడం. కొంచెం లేట్ అయింది ఫుడ్ కూడా, అంటే ఎర్లీగా తింటాడు మా నాన్న, తినేసి పడుకుంటాడు, మళ్ళీ పొద్దున్నే లెగుస్తాడు కదా. అందుకనే మేము వెళ్ళినప్పుడు మా నాన్న పడుకునే దానికంటే ఒక 1 అవర్ అట్లా 1.5 అవర్ అట్లా లేట్గా పడుకుంటాడు అంతే. మోస్ట్లీ ఇంకా తొందరగానే పడుకుంటాడు, మళ్ళీ నిద్ర సరిపోదు కదా అందుకనే. ఇదిగోండి చపాతీలు చేశాను, నిండుగుండ అన్నం తీసాను, చికెన్ కర్రీ కూడా వేసేసి ఫస్ట్ మా చెల్లికి అయితే నీళ్ళు ఆరబోసి దండం అయితే పెడుతున్నాను అనమాట. ఈ విషయం గురించి కూడా అడిగినప్పుడు చాలామంది కామెంట్ చేశారు, రాయలసీమ వైపు కూడా ఇలా దండం పెట్టుకుంటారంట, మరి ఆంధ్ర సైడ్ అలా ఉంటుందో లేదో తెలీదు. ఎవరైతే కామెంట్ చేయలేదు పలానా ఆంధ్ర అని చేశారో లేదో కూడా నాకు తెలీదు. తెలంగాణ వైపు అయితే మస్ట్ చేస్తారు, అంటే రాయలసీమలో కూడా చేస్తారంట. మొత్తానికైతే దండం పెట్టేసి ఆ రైస్ మా బాబుకైతే ఇచ్చిన అనమాట. ఇంకా మా బాబుకి అలా అన్నం పెట్టినో లేదో ఇద్దరు మనవరాళ్ళని పిలుస్తూ ఉంటాడు, వాళ్ళిద్దరు వెళ్ళి ఇంకా మా బాబు తినిపిస్తూ ఉంటే తింటూ ఉంటారనమాట. మా ప్రిన్స్కి ఫుల్ నిద్ర వస్తుంది, కొంచెం లేట్ అయింది వంట. ఇంకా ఆమె అయితే పడుకుంటా పడుకుంటా అంటే లేదమ్మా రా నేను పెడతానని చెప్పేసి ఫస్ట్ అయితే మా బాబు తిన్నాడు, తర్వాత మనవరాళ్ళకి పెడుతున్నాడు అనమాట.
అక్కడ చిన్న క్లిప్ మిస్ అయింది, మా బాబు పెట్టిండు. ప్రిన్స్ అమ్మ కారం ఉందని వద్దనంది. ఇంకా నేను తినిపిస్తాలే, నెయ్యేసి తినిపిస్తాను, కారం ఉండదురా అని చెప్పేసి విడిగా పిలిచాను. చూసారా లక్కీగాడు ఊపుతూ ఉయ్యాలు ఊగుతూ ఇచ్చేయమని వస్తున్నాడు. ఫుడ్ రెడీ అవుతే కథం ఫస్ట్ వాడికి పెట్టాలి. చూసారా భుజాలు ఎలా ఎగిరేస్తున్నాడో. ఇంకా వాడు రాగానే వాడికైతే చిన్న చపాతీ ముక్క ఇచ్చాను. ఇంకా నాగి కూడా ప్లేట్లో పెట్టేసి అల్లుడు గారికి ఫస్ట్ ఇచ్చేసాను అనమాట. మా బాబుకి ఫ్రైడ్ రైస్ కూడా చేశాను. అంటే ప్రిన్సీ కోసం తీసుకొచ్చినవి కొన్ని ఉన్నాయి ఐటమ్స్, ఆ ఐటమ్స్తోని ఫ్రైడ్ రైస్ అయితే చేశాను ఎగ్గేసి. సో మరి ఆ వీడియో పోస్ట్ చేయమంటారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. లేదక్క ఇంకా ఇక్కడికి వచ్చేసావు కదా ఇక్కడ వ్లాగ్స్ కంటిన్యూ చేయక్క అంటే ఇక్కడే కంటిన్యూ చేస్తాను. లేదక్క ఆ వీడియో కూడా పోస్ట్ చేశాక ఇక్కడ కంటిన్యూ చేయమంటే ఆ వీడియో ఒకరోజు మా నాన్నతో అనేది ఆ రెండు వీడియోలు పోస్ట్ చేశాక మళ్ళీ ఇక్కడ వ్లాగ్స్ కంటిన్యూ చేస్తాను. లేదు అని అంటే ఆ రెండు వీడియోస్ అను మ్యాగీలో పోస్ట్ చేస్తాను. మళ్ళీ ఇక్కడ నుంచి రెగ్యులర్గా అయితే ఉంటాయన్నమాట. సో ఏ విషయం అనేది కూడా మిమ్మల్ని అడుగుతున్నాను, మీరే చెప్పండి. ఇంకా లక్కీగాడు తినియడేమో అని చెప్పేసి మా అమ్మ తినట్లేదు. నేను నాగి ప్రిన్స్ అమ్మ మా పాప అయితే తింటున్నాం అనమాట. కొంచెం కారం ఉన్న వీడు తింటాడు కానీ ప్రిన్సీ తినలేకపోతుంది. లక్కీ తింటుంది మంచిగానే <laughs> కానీ ప్రిన్స్ అమ్మ తినట్లేదు. ఒక్కోసారేమో మంచిగా తినిచ్చిద్ది ఫుడ్, ఒక్కోసారి ఏడుస్తూనే ఉంటుంది అనమాట. అట్లా లక్కీ ఏడుస్తూ ఉంటే ఇంకో ఒళ్ళో కూర్చోబెట్టుకొని తింటూ ఉన్నాను అనమాట. సో ఇదండి వాటి వ్లాగ్. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you so much for watching. Bye.